Hi అందరికి, welcome back to Richie Diaries. First time మా ఛానల్ చూస్తున్నట్లయితే కింద బెల్ ఐకాన్ ఉంటుంది, వెళ్ళి దాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అని నొక్కండి. ఎందుకంటే మేము చేస్తున్న వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ లో చూడొచ్చు. సో ఇంతకు ముందైతే మనం డైపర్స్ గురించి చాలానే డిస్కస్ చేసుకున్నాము. క్లాత్ అంటే cloth, cotton cloth diapers and disposable diapers and ఇలా చాలా అంటే చాలా లాట్ ఆఫ్ గురించి మనం తెలుసుకోవడం అనేది జరిగింది. సో బడ్జెట్ లో మనము బేబీస్ కి డైపర్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే దాని గురించి కూడా నేను మైక్రో ప్రొడక్ట్స్ గురించి కూడా మీకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాను. అండ్ అవి కూడా XL size 56 pants ఎలా తీసుకోవాలి, కూపన్ కోడ్స్ ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్పాను. సో ఈ రోజు బేబీ హగ్ నుంచి డైపర్స్ ఎలా తీసుకోవాలి అండ్ కూపన్ కోడ్స్ ఎలా యూజ్ చేసుకోవాలి, ఇవి బేబీకి బాగుంటాయా బాగోవా లేకపోతే ఏంటి అనేది ఈ రోజు బేబీ హగ్ డైపర్స్ గురించి అయితే మనం డిస్కస్ చేస్తున్నాము. సో నేనైతే బేబీ హగ్ నుంచి అయితే ఈ baby hug advanced soft diaper pants అయితే తీసుకున్నాను. రిచికి ఇప్పుడు 16 మంత్స్ కాబట్టి ఇప్పుడు నేను వాడికి ఎక్సెల్ సైజ్ అనేది తీసుకుంటున్నాను. ఇంతకు ముందైతే ఎల్ సైజ్ తీసుకున్నాను. సో ఎక్సెల్ కి ఎల్ కి డిఫరెన్స్ ఏంటంటే మనం ఎల్ సైజ్ తీసుకున్నప్పుడు కొన్ని ప్యాంట్స్ ఎక్కువ రావడం అనేది జరుగుతుంది, ఎక్సెల్ తీసుకున్నప్పుడు కొన్ని తక్కువ రావడం అనేది జరుగుతుంది. సో కాస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతా ఉంటుంది. ఎల్ సైజ్ వాడినప్పుడేమో మనం 500 పెట్టినప్పుడు 60-70 ప్యాంట్స్ వస్తాయి. అదే ఎక్సెల్ దగ్గరకు వచ్చేసరికి 650, 550 అలా వచ్చినా అందులో 50+ ప్యాంట్స్ మాత్రమే వస్తాయి. సో సైజుని బట్టి మనీ అనేది పెట్టాల్సి ఉంటుంది. సో నేనైతే ఇది బడ్జెట్ లో ఎలా తీసుకున్నాను అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. నేనైతే ఈ బేబీ హగ్ నుంచి తీసుకున్నాను అండ్ XL 56 pants అని వచ్చాయి. ఇది నాకు అరౌండ్ 590 are 580 మధ్యలో పడింది కాస్ట్. అంటే నేను కూపన్ కోడ్స్ యూజ్ చేసుకున్నాను. ఫస్ట్ క్రైలో నాకు నచ్చేది ఏంటంటే మంచి కూపన్ కోడ్స్ ఇస్తారు, 50%, 60% ఇస్తారు. సో అలా ఇచ్చినప్పుడే మనం ఏం చేయాలంటే మనకు బేబీకి ఏవైతే యూస్ ఉంటాయో, ఏవైతే యూస్ఫుల్ ప్రొడక్ట్స్ అవి మనం ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంతకు ముందు కూడా నేను స్కిన్ కేర్ వీడియో ఒకటి చేశాను బేబీ హగ్ ప్రొడక్ట్స్ గురించి. అవి చాలా అంటే చాలా బాగుంటాయి బేబీస్ కి, మీరు డెఫినెట్లీ అవి యూజ్ చేయొచ్చు. ఈ రోజు అయితే మనం ఈ ప్యాంట్స్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాము. అప్ టు 12 అవర్స్ వరకు డ్రైనేజ్ ఉంటుంది అండ్ యాంటీ ర్యాష్ అన్నమాట. సో ఈ డైపర్స్ వాడినప్పుడు ఎలాంటి ర్యాష్ అనేది రాదనేది ఈ డైపర్స్ వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. అప్ టు 12 అవర్స్ వరకు ఖచ్చితంగా లీక్ కాకుండా ఉంటుందని చెప్తారు. సో అప్ టు 12 అవర్స్ అని ఏం లేదు, కానీ బేబీ యొక్క యూరినరీ అంటే యూరిన్ క్వాంటిటీని బట్టి ఆ డైపర్ ఫిల్ అవ్వడం అనేది జరుగుతుంది. అది ఈ బేబీ హగ్ డైపర్స్ అనేవి కావండి, మిగతా బ్రాండ్ మ్యానీపాకో ప్యాంట్స్ కానీ, ప్యాంపర్స్, మైలో ఏవైనా కానీ బేబీ యొక్క యూరిన్ ని బట్టి అది ఫిల్ అవ్వడం అనేది జరుగుతుంది. సో అప్ టు 12 అవర్స్, 24 అవర్స్ అనేది ఏమి ఉండదు. సో వాళ్ళు ఎక్కువ టైం స్పీడ్ చేసినప్పుడు డైపర్ ఆటోమేటిక్లీ హెవీ అయిపోతుంది, రిమూవ్ చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళైతే వీళ్ళనే కాదు, ఎవ్రీ డైపర్ బ్రాండ్ వాళ్ళు ఏం చేస్తారంటే అప్ టు 12 అవర్స్ వరకు అని చెప్తారు. సో వీళ్ళు కూడా బేబీ హగ్ వాళ్ళు వాళ్ళు కూడా 12 hours dryness ఉంటుంది, యాంటీ ర్యాష్ అనేది అని వాళ్ళు ఇచ్చారు. అండ్ మన అడ్వాన్స్డ్ బేబీ హగ్ ఇవే అడ్వాన్స్డ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ అంటే కాటన్ అన్నమాట. సో ఈ డైపర్స్ లలో ఏంటంటే సాఫ్ట్ కాటన్ యూజ్ చేసాం అనేసి చెప్తున్నారు. డైపర్స్ లలో ఆఫ్ కోర్స్ కాటన్ అనేది ఉంటుంది కదా, సో ఆ కాటన్ మేము క్వాలిటీగా యూజ్ చేసాము విత్ అలోవెరా అని చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా నేను ఏంటంటే డైపర్స్ వీడియో చేసినప్పుడు కూడా వాటిలలో కూడా అలోవెరా, యాంటీ అలోవెరా ఉంటుందని చెప్పాను. సో వీళ్ళు కూడా మంచి యాంటీ అలోవెరా ఉంటుందని చెప్తున్నారు. And dermatological tested and honey comb వస్తుంది అన్నమాట. డైపర్ పైన హనీ కోమ్ అనేది వచ్చి dermatological tested and 3D leak guard అన్నమాట. సో ఈ డైపర్స్ కొన్ని డైపర్స్ ఏంటంటే వాళ్ళు 2-3 టైమ్స్ పే చేసినా కానీ అది హెవీ కాకముందే లీక్ అయిపోతా ఉంటుంది. సో అలా ఏం లీక్ కాకుండా 3D లో మనకు లీకేజ్ గార్డ్స్ ఉన్నాయి అనేసి బేబీ హగ్ వాళ్ళు వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ గురించి చెప్తున్నారు. సో మొత్తానికైతే బేబీ హగ్ ప్యాంట్స్ అయితే ఇవి, ఇందులో 56 ఉన్నాయి. ఇప్పుడు రిచ్కి 16 months కాబట్టి నేను ఇది 56 తీసుకున్నాను XL. ఇది అరౌండ్ నాకు 590కే పడింది. సో ఇది ఇందులో ఏమున్నాయి, ఎలా ఉంటుంది అనేది దాని గురించి అయితే మీకు చెప్పాను కదా. సో డైపర్ ఎలా ఉంటుందో చూద్దాం మనం ఇప్పుడు. సో నేను ఆల్రెడీ మా రిచ్కి వన్స్ యూజ్ చేశాను, ఇవి చాలా బాగున్నాయి. అండ్ అందుకోసం అని చెప్పేసి మొన్న నాకు కూపన్ కోడ్ ఉండింది కాబట్టి నేను ఇంకా ఆ కూపన్ కోడ్ ఎందుకు వేస్ట్ చేసుకోవడము, డైపర్స్ వస్తే మంచిగా వాడికి యూజ్ ఉంటుంది కదా అని చెప్పేసి, ఎట్లా నైట్ టైం పడుకునేటప్పుడు ఖచ్చితంగా డైపర్ వేయాల్సిందే కాబట్టి సో నేను ఈ బేబీ హగ్ నుంచి ఇవి చూస్ చేసుకోవడం అనేది జరిగింది. వీళ్ళ చూడడానికి లుకింగ్ కూడా చాలా బాగుంది. చూడండి, డైపర్ అయితే ఇలా వచ్చింది. దీనిపైన వాళ్ళ బేబీ హగ్ the మంచి ప్రింట్ అనేవి ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ అని రాశారు, వెనకాల ఫ్రంట్ అని ఏమి ఉండదు. మైలో దానికైతే ఫ్రంట్ బ్యాక్ అని ఇచ్చేసి దానిపైన క్యూట్ క్యూట్ ఏంటి బేబీస్ కి సంబంధించింది కాబట్టి చిన్న చిన్న బొమ్మలు అనేవి ఇస్తారు. సో దీనికల్లా ఏమి ఇవ్వలేదు. సో ఫ్రంట్ అనేది ఏమి ఇవ్వలేదు, జస్ట్ బ్యాక్ ఇచ్చేసి ఎక్సెల్ అని ఇచ్చేసారు. మొత్తానికి డైపర్ ఇలా ఉంది. సో దీనికి లోపట ఎలా ఉందో మనం చూద్దాం కాటన్. సో లోపట కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను అనుకున్నాను ఎలా ఉంటాయో ఎలా వస్తాయో అని చెప్పేసి. నాకైతే ప్యాంపర్స్ డైపర్స్ అంత యూస్ఫుల్ కాదనిపిస్తుంది. సో మిగతా డైపర్స్ కూడా ఎలా ఉంటాయి, తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ నచ్చుతూ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇవి తీసుకొని ఇవి యూజ్ చేసిన తర్వాత ఎవరికన్నా సజెస్ట్ చేద్దామని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి, మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. అండ్ మంచి అఫోర్డబుల్ రేంజ్ లో అఫోర్డబుల్ ప్రైస్ లో ఉంటాయి కాబట్టి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ డైపర్ అయితే ఇట్లా వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ మీకు ప్రూఫ్ కావాలి ఏదైనా అని అనుకుంటే నేను వీడియో ఎండింగ్ లో దీనిపైన లాస్ట్ టైం కూడా మైలో దానికి నేను డైపర్ టెస్ట్ అనేది చేశాను. సో అది పెట్టున్నాను. నాకు ఒకవేళ ఇది వీలైతే నేను ఖచ్చితంగా దీనికి కూడా డైపర్ టెస్ట్ అనేది చేస్తాను. మీరు ఖచ్చితంగా ఇవి కొనుక్కోవాలని అడిగితే నేను కొనుక్కోమని చెప్తాను. ఎందుకంటే బెస్ట్ బ్రాండ్ కాబట్టి, డాక్టర్ రికమెండెడ్ బ్రాండ్ కాబట్టి, వాళ్ళు మంచి ఇస్తారు కాబట్టి సో నేను ఇది కొనుక్కోమనే చెప్తాను. ఇది నాకు 590కి XL 56 pants వచ్చాయి. And that coupon code use చేసిన తర్వాత వాళ్ళు నాకు అసలు యాక్చువల్లీ ఇది free product వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ free product అయితే వచ్చింది. ఇది చీకో అన్నమాట. ఇది కూడా చాలా నెంబర్ 1 అంటే నెంబర్ 1 బ్రాండ్, డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తారు. సో ఇందులో షాంపూ, సోపు అండ్ అంటే సోప్స్ ఉన్నాయి, అండ్ మసాజ్ ఆయిల్ ఉంది, పౌడర్ ఉంది, అండ్ వచ్చేసి బేబీ క్రీమ్ కూడా ఉంది. ఈ బ్రాండ్ లో బేబీకి సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. నాకు ఇది వచ్చిన తర్వాత ప్యాక్ ఓపెన్ చేస్తే అందులో ఇది కూడా ఉంది. చాలా హ్యాపీ అనిపించింది. ఏదైనా free product వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇదైతే ట్రయల్ ప్యాక్ లాగా ఇచ్చారన్నమాట. అప్కమింగ్ నాకు ఏదైనా నచ్చితే మేబీ నేను పర్చేస్ చేయాలని ఏమో తెలీదు. నేను ఆల్మోస్ట్ ఫస్ట్ ట్రయల్ పర్చేస్ చేస్తాను కాబట్టి మేబీ ఆ రకంగా పంపించారో ఏదో నాకు తెలియదు. కానీ మొత్తానికి అయితే ఇది నాకు నేను ఆర్డర్ చేసినప్పుడు కూడా ఫ్రీ ఉంటుందని తెలీదు, బట్ నాకు ఫ్రీ వచ్చేసింది. ఇది వచ్చేసి బేబీ లోషన్, ఇది వచ్చేసి బేబీ షాంపూ అన్నమాట. బాడీ వాష్ అండ్ షాంపూ ఇది ఒక్కటే. సో ఇది వచ్చేసి లోషన్, ఇది వచ్చేసి బాడీ వాష్ అండ్ షాంపూ. ఇంకా నేనైతే ఇవి యూజ్ చేయలేదు, బట్ నేను చాలా రివ్యూస్ చూస్తున్నాను యూట్యూబ్ లో వీటి గురించి, బ్రాండ్ గురించి డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో ఇవి ట్రయల్ ప్యాక్సే కాబట్టి వన్స్ నేను రిచ్కి యూజ్ చేసి చూస్తాను. యూజ్ చేసి చూసిన తర్వాత మేబీ ఈ బ్రాండ్ బాగుంటే గనక అండ్ అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో అందరికి మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా వస్తే గనక నేను దీనిపైన రివ్యూ అనేది చేస్తాను. సో నాకు ఇది తీసుకున్నాక ఇది ఫ్రీ వచ్చిందనే చెప్తున్నాను, అంతకు మించి ఏం లేదు. నేను యూజ్ చేశాక దీని గురించి జెన్యూన్ రివ్యూ అనేది ఇస్తాను. మొత్తానికైతే babyhug diapers అయితే మనం మంచి కూపన్ కోడ్స్ అయితే యూజ్ చేసుకొని మంచిగా అయితే తీసుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు Richie's mom Sindhu. Bye bye, take care.